హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీరు అందం కోసం వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారా? మీ స్కిన్ ముడతలు పడుతుందా? మీరు 60లో 20 లాగా కనిపించాలి అని అనుకుంటున్నారా? చిన్న వయసు నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు స్కిన్ ముడతలు పడుతుందా? మీకు వ్రింకిల్స్ అనేవి ఇంకా లేకుండా రాకుండా ఉండాలి అంటే ఈ ఒక్క పండుతోటి ఈ పేస్ట్ చేసుకొని మీరు అప్లై చేసుకున్నారంటే ఇక ముడతలు అనేవి మీ జోలికే రావండి. మీరు 16 సంవత్సరాల పడుచు పిల్లలా ఉంటారండి. ఎవరైనా పెట్టుకోవచ్చు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు అందరు కూడా పెట్టుకోవచ్చు. మీ స్కిన్ అనేది అంత స్టిఫ్గా ఉంటుంది. తెలిసి తెలియక అందం కోసం వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారా? ఇక అవసరమే లేదండి. ఈ ఒక్క పండుతోటి ఈ ప్యాక్ తయారు చేసుకొని మీరు ఫేస్కైనా సరే హ్యాండ్స్కైనా ఎక్కడ ముడతలు ఉంటాయో అక్కడ వేసుకొని మీరు యంగ్గా కనిపించచ్చండి. మీరు ఎంత పడుచు వయసు వాళ్ళలాగా కనిపించచ్చు అంటే అంత పడుచు వయసు వాళ్ళలాగా కనిపించచ్చండి. చూడండి, నేను హ్యాండ్ మీద వేసి చూపించాను కదా, షైనింగ్తో ఎలా మెరిసిపోతుందో. ఒక్క అరగంట ఉంచుకుంటే చాలండి. వారంలో 2-3 సార్లు వేసుకోండి. ఇదైతే మీకు 5 రూపాయల ఖర్చు కూడా ఉండదండి. 2 రూపాయల ఖర్చుతోటి మీకు ప్యాక్ రెడీ అయిపోతుందండి. ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దామా? ఒక పండిన అరటి పండుని తీసుకోవాలండి. అరటిపండు మీరు వద్దన్నా మీకు అందాన్ని ఇస్తుందండి. అరటిపండు ప్యాక్ కనుక మీరు యూస్ చేశారు అంటే వేల రూపాయలు వద్దండి, ఒక్క అరటిపండు ఉంటే చాలు, మీకు మీ అందాన్ని మీరు కాపాడుకోవచ్చు అన్నమాట. మీరు పడుచు వయసుని తిరిగి తెచ్చుకోవచ్చు అన్నమాట. ఎంత వయసు ఉన్న వాళ్ళైనా సరే, 60 సంవత్సరాల వయసు వాళ్ళు కూడా 20 సంవత్సరాల వయసు వాళ్ళలా రావచ్చు ఒక్క అరటిపండుతోటి. ఒక్క అరటిపండుని ఈ మాదిరిగా పండిన అరటిపండుని తీసుకోండి. మీరు ఈ అరటిపండులో ఎంత అందం దాగుందో తెలుసండి, మనకి అంత అందాన్ని ఇస్తుందన్నమాట. ఈ అరటిపండుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం మనము. ఈ పేస్ట్ కనుక చేసుకొని మీరు ముఖానికి అయినా సరే, హ్యాండ్స్కైనా, నెక్కకైనా ఎక్కడ వేసుకున్నా కానీ ఈ అరటి పేస్టులో మీకు మొటిమలు రావు, మచ్చలు రావు, మీ ముఖం అనేది కాంతివంతంగా అందంగా మారిపోతుందండి. చూసారు కదా, అలా కట్ చేసుకోవాలి. అరటి పండుని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన ఐటమ్స్, అరటి పండుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇందులోకి మనకి బాదం ఆయిలు, ఈ విటమిన్ ఆయిలు, తేనె, ఈ మూడు అవసరమవుతాయండి. చూడండి, ఈ అరటి ఫేస్ ప్యాక్ చేసుకోవటం కోసం ఈ మూడు ఐటమ్స్ మనకి అవసరమవుతాయన్నమాట. చర్మ సమస్యలకు సంబంధించి చికిత్స కోసం కూడా తేనెని ఎంతోమంది ఉపయోగిస్తూ ఉంటారు కదా. ఈ తేనెని బొడ్డు పైన పూయటం వల్ల కూడా జీర్ణక్రియకు సక్రమంగా జరుగుతుందన్నమాట. అరటిపండు ముక్కల్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఎంత మెత్తగా అంటే గంధంలా చేసుకోవాలి. మిక్సీ పట్టుకునే వాళ్ళు మిక్సీ పట్టుకొనైనా పేస్ట్ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా చేత్తోనైనా సరే స్పూన్తోనైనా సరే మీరు మెత్తగా చేసుకోవచ్చండి. ఈ అరటిపండు ప్యాక్ కనుక మీరు వేసుకున్నారంటే నిజంగా నిజం చెప్తున్నానండి, 60 సంవత్సరాల వాళ్ళు కూడా ఎంత యంగ్గా కనిపిస్తారంటే 20 సంవత్సరాలంటే నమ్ముతారండి. 20 సంవత్సరాల వాళ్ళ స్కిన్ ఉన్నట్టు ఉంటుందండి మీ స్కిన్. ఏదైనా మన వయసు కనపడాలి అంటే మన స్కిన్ బట్టే అవతల వాళ్ళు మన వయసుని గెస్ చేస్తారండి. మనం దాచిపెట్టుకున్నా దాగదనమాట మన ఒంటి మీద కనుక ముడతలు అలా ఉన్నాయి అంటే. అదే మీరు మీ స్కిన్ ముడతలు లేకుండా స్టిఫ్గా ఉండి ఉందనుకోండి, ఈమెకి 60 సంవత్సరాలు ఉన్నా కూడా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా హెయిర్కి రంగులు వేసుకుంటున్నారు, మొహానికి మేకప్లు వేసుకుంటున్నారు. అందుకని వయసును కనుక్కోవటం చాలా కష్టం. కాబట్టి బ్రతికినన్నాళ్ళు అందరూ వయసుగా కనిపించేటట్టే చిన్న వయసు అని అనిపించుకునేలాగానే కోరిక ఉంటుంది కదండి అందరికీ. అలా మీకున్న వయసు కంటే కూడా 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు తక్కువగా కనిపిస్తారండి. ఇప్పుడు ఈ విటమిన్ ఆయిల్ చూడండి, నేను పిల్లర్తోటి డ్రాప్స్ వేస్తున్నానండి. ఇది అందాన్ని ఎంతో మనకి బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నిటిలో కూడా ఈ విటమిన్ ఆయిల్ అనేది వేసుకుంటాం కదా. ఒక 5 బొట్లు వేసానండి. చూడండి, ఒక అరటిపండు చూశారు కదా, నేను ఎంత సైజు వేసానో ఆ సైజు అరటిపండుకి 5 బొట్లు ఈ విటమిన్ ఆయిల్ వేసుకోండి. అలానే బాదం ఆయిల్ వచ్చేసి ఒక 10 బొట్లు వేసుకోండి. బాదం ఆయిలు, ఈ విటమిన్ ఆయిలు, తేనె అన్నీ కూడా న్యాచురల్లీ ఒరిజినల్లీ మంచి బ్రాండు పద్మాస్ ప్రోడక్ట్స్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ అంతా ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారు కదా, స్పూన్ ఏ సైజు పెట్టానో ఆ సైజు స్పూన్ తోటి ఒక్క స్పూన్ తేనెను వేసుకోవాలండి. ఇక మొత్తం ఐటమ్స్ వేసేసినట్టేనండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి ఈ అరటి ఫేస్ ప్యాక్ని. మీ చర్మ సమస్యల నుండి విముక్తి పొందాలంటే మీరు తేనె వేసిన ఫేస్ ప్యాక్స్ని వాడుకోవాలండి. చాలామంది తెలియక తేనె పూసుకుంటే జుట్టు తెల్లబడుతుందేమో, ఎర్రగా వస్తుందేమో, హెయిర్ ఉన్న దగ్గర తేనె రాసుకోకూడదేమో అనే 1.25 లక్ష డౌట్లు ఉంటాయండి. అదంతా బోగస్ అండి. తేనె చిన్నపిల్లలు తెలిసి తెలియక నాలికతోటి అట్లా నాక్కొని నెత్తికి పూసుకుంటారేమోనని అలా పెట్టారండి. అది పుకారు మాత్రమే, ఏమీ కాదు. హెయిర్కి తగిలినా కూడా తేనె ఏం కాదండి. చూశారు కదా, మొత్తం రెడీ అయిపోయింది అరటి ఫేస్ ప్యాక్ అనేది. ఈ ప్యాక్ అనేది వారంలో 2 సార్లు కానీ 3 సార్లు కానీ వేసుకోండి, లేదంటే రోజు వేసుకోండి. మీకు అంతగా భయం అయితే చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకుని ఆ తర్వాత ముఖానికి వేసుకోండి. చక్కగా రోజు వేసుకున్నా ఏం కాదు, హోమ్ మేడే కాబట్టి. మీకు ఈ ప్రోడక్ట్స్ ఏవి కావాలన్నా, ఈ విటమిన్ ఆయిల్, బాదం ఆయిల్, తేనె, ఇంకా ఇంకా ఎన్నెన్నో అన్ని పద్మాస్ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా, ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చండి. తేనెలో మాయిశ్చరైజింగ్ లక్షణాలు కూడా ఉంటాయండి. దీంతోపాటు తేనె మనకి అంటువ్యాధుల నుంచి కూడా శరీరాన్ని రక్షణనిస్తుందన్నమాట. అంటువ్యాధులు కూడా అంటుకోకుండా ఉంటాయి. మొటిమల సమస్య నుంచి కూడా మనల్ని కాపాడుతుందన్నమాట. ఇన్ని రకాల సమస్యల నుంచి మనల్ని కాపాడే ఈ ఫేస్ ప్యాక్ ముందు ముసలి వయసును రానివ్వకుండా చేస్తుందండి. యంగ్గా కనిపిస్తారు, 60లో 20 లాగా కనిపిస్తారు అంటే మీరు నమ్మవలసిందేనండి. ముఖం మీద మొటిమలు, మచ్చలు మొత్తం కూడా మాయమైపోతాయండి. మీ కళ్ళతో మీరే చూడండి, హ్యాండ్ మీద ఎలా అప్లై చేస్తున్నానో మెరిసిపోతూ ఉంటుందండి. ఈ ప్యాక్ మన స్కిన్ మీద అప్లై చేసుకోగానే మన స్కిన్ అనేది ట్యూబ్ లైట్ లాగా మెరిసిపోతుందన్నమాట. నిగ నిగ లైటింగ్ మన ఫేస్ మీద, పెళ్ళిలో కనుక లైటింగ్ మన ముఖం మీద పడితే ఎంత కాంతివంతంగా ఉంటారో అలా మెరిసిపోతుందన్నమాట. ఇది ఆరిపోయేదాకా స్టిఫ్గా మన స్కిన్ వచ్చేలాగా ఉంచుకోండి. మీరు ఫేస్ మీద వేసుకుంటే నవ్వకుండా, మీరు ఏమీ తినకుండా అలానే ఉండండి. ఫేస్ స్టిఫ్గా ఆరిపోయిన దాకా. ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకోండి. వెంటనే సోప్ పెట్టద్దండి. ఇలా మీరు రోజైనా పెట్టుకోవచ్చు, లేదంటే వారంలో 2-3 సార్లు పెట్టుకోవచ్చండి, లేదంటే నెలకి 3 సార్లు అయినా పెట్టుకోవచ్చు. చక్కగా ఇది ఒక 4 రోజులు 5 రోజులు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్నది ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోండి. చూడండి, మన హ్యాండ్ మీద పెట్టి చూపించాను కదా, ఎంత కాంతివంతంగా ఉందో, ఎంత సింపుల్గా చేసి చూపించానో చూశారు కదండి. అసలు ఏమన్నా ఖర్చు ఉందా? ఒక్క అరటిపండుతోటి ఇలా చేసుకోవచ్చండి. మీ ఇంట్లో కనుక నేను చూపించిన ఆయిల్స్ కనుక ఉంటే కనుక మీరు ఇలా చేసుకోవచ్చండి. ఈ ప్యాక్ అనేది అంత సూపర్ సూపర్ రిజల్ట్ని ఇస్తుందండి. చూశారు కదండి, ఇంతేనండి అరటిపండు ఫేస్ ప్యాక్. వెంటనే చేసుకొని అప్లై చేసేసుకోండి, ఆలస్యం చేయకుండా.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది.
ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు, మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఈ ప్రోడక్ట్స్ అన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి, ఎలాంటి కొలాబరేషన్ వీడియోస్ అయితే కానే కాదు. అన్నట్టు మీకు చెప్పటం మర్చిపోయానండి. చేదు బాదం పప్పు అని నేను ఒక వీడియో చేశాను కదండి. ఈ చేదు బాదం పప్పు అనేది మన దగ్గర బీభత్సంగా తీసుకుంటున్నారండి. అందరు కూడా సబ్స్క్రైబర్సే కాదు, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తీసుకొని ఉదయం ఒక పప్పు, సాయంత్రం ఒక పప్పు, భోజనానికి ముందు ఈ పప్పు ఒక్కటిగాని తీసుకున్నారంటే మీ ఒంట్లో షుగర్ మొత్తం మటుమాయమైపోతుందండి. మీకు షుగర్ బార్డర్లో ఉన్నా కూడా ఈ పప్పు కనుక 90 రోజుల పాటు కనుక తిన్నారు అంటే 3 నెలలు మీకు షుగర్ అనేది రానే రాదండి. వచ్చిన వాళ్ళు కూడా డోస్ తగ్గించుకోవచ్చు. మీకు షుగర్ కంట్రోల్లోకి తెచ్చుకొని మీరు మింగే ట్యాబ్లెట్ డోస్ తగ్గించుకోవచ్చండి. అందరు కూడా నాకు కాల్స్ చేసి వాయిస్ కూడా పెడుతున్నారు, మేడం షుగర్ డౌన్ అవ్వదు కదా, మాకు 35 పాయింట్స్ మాకు షుగరు డౌన్ అయిపోయింది ఉన్నదానికన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది, ఇవి ఎన్ని రోజులు తిని ఆపేయమంటారు అని అడుగుతున్నారు. 3 నెలలు తిని మీ షుగర్ మీరు టెస్ట్ చేసుకొని మీరు వెళ్ళే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి మీ షుగర్ తగ్గింది, డోస్ తగ్గిస్తారా డాక్టర్ గారు అని చెప్పి మేము ఇవి తింటున్నాము అని చెప్పి అడిగి మీరు డోస్ తగ్గించుకొని ఈ పప్పులు తినండి. 3 నెలలు తిన్న తర్వాత మళ్ళీ కూడా మీరు ఒక నెల ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కూడా తినచ్చండి. ఎప్పుడు తిన్నా కూడా మీకు షుగర్ అనేది దరిదాపులకు కూడా రాకుండా ఉంటుందండి. ఎందుకంటే షుగర్ అనేది మీరు ఎక్కువ పవర్ ఉన్న ట్యాబ్లెట్స్ మింగారు అంటే ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత ఇన్సులిన్కి వస్తారండి. అవన్నీ చేసుకున్న వల్ల డోస్ ఎక్కువ ట్యాబ్లెట్స్ మింగినందువల్ల మన ఒంట్లో ఉన్న పార్ట్లన్నీ దెబ్బతింటాయి. కాబట్టి షుగర్ అనేది భలే డేంజరస్. కాబట్టి మనకి ఆ మధుమేహాన్ని తగ్గించుకోవాలి, మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి. బార్డర్లో ఉన్నవాళ్ళు ఇంకా రాకుండా తరిమి కొట్టాలి అనుకునేవాళ్ళు ఉదయం ఒక పప్పు, సాయంత్రం ఒక పప్పు భోజనానికి ముందు ఇవి తిన్న తర్వాత ఒక అరగంట తర్వాత భోంచేయండి. చక్కగా మీ షుగర్ మీకు కంట్రోల్లో ఉంటుంది, రాని వాళ్ళకి రాకుండా ఉంటుంది, బార్డర్లో ఉన్నది బార్డర్లోనే వెళ్ళిపోతుంది. ఇదండి. మీకు ఈ పప్పు కావాలి అని అనుకుంటే ఒలిసిన పప్పు కూడా అందుబాటులోకి వస్తుందండి 2 డేస్లో. ఎందుకంటే అందరూ మేము ఒలుసుకోలేం మేడం, మాకు ఒలిసిన పప్పు కూడా అందుబాటులోకి తీసుకురామంటే ఒలిసి కూడా పప్పు అవైలబుల్గా ఉండేటట్టు అరేంజ్ చేస్తున్నానండి. అందరూ కూడా తీసుకుంటున్నారు, చాలామందికి ఇస్తున్నాం. చాలా బాగున్నాయి మేడం, తింటున్నాము, మా హెల్త్ చాలా బాగుంది అని అందరు కూడా సంతోషంగా చెప్తున్నారండి. కావాలి అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఈ పప్పు అనేది ఆర్డర్ చేసుకుంటే మేము పంపించడం జరుగుతుందండి. వాట్సాప్ నెంబరు పైన ఉంది, వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చండి. అన్నీ అవైలబుల్గా ఉంటాయండి పద్మాస్ ప్రోడక్ట్స్లో.
ఇదండి షుగర్ బాదం పప్పు అంటారు, చేదు బాదం పప్పు అంటారండి. ఈ పప్పుని చక్కగా తీసుకొని మీరు తిని మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లో ఉంచుకోండి. మంచి ఆరోగ్యాన్ని పొందండి.